గన్నవరం కాన్స్టిట్యున్సీలో మీకు అందరికీ తెలుసు, బెగ్గరమాయ అలియాస్ సరిపల్లి రాజేష్ని టీడీపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. క్షమించాలా, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీని మీద నేను కొన్ని వీడియోస్ మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నిన్న ఈవినింగ్ సరిపల్లి రాజేష్ ఒక వీడియో మాట్లాడాడు. ఏంటంటాడంటే, నేను జగన్ రెడ్డిని కుట్రలు చేస్తున్నాడు కాబట్టి నేను పోటీ నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి మాట్లాడాడు. వాస్తవానికి వాడు పోటీ నుంచి తప్పుకోవట్లేదు, వాడిని ఆ కాన్స్టిట్యున్సీ నుంచి తొలగించారు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ వీడి మీద పూర్తి అవగాహన లేదు. ఎవరో చెప్పినటువంటి సొల్లు మాటలు విని వీడిని అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఎంత పెద్ద స్థాయిలో బ్రాహ్మణ సంఘాలు, కాపు సంఘాలు, బీసీ సంఘాలు, హిందూ సమాజం, ఇలా దళిత సంఘాలు, ఇలా అందరూ పూర్తి స్థాయిలో ఒక వ్యక్తి మీద ఇంత వ్యతిరేకత ఉంది అని తెలియగానే పార్టీ కూడా డ్యామేజ్ కలుగుతుందని చెప్పి ఇమీడియట్గా వాడిని తొలగించడం జరిగింది. దాన్ని వీడేదో కవర్ డ్రైవ్ చేసుకుంటున్నాడు. ఇక విషయంలోకి వెళ్దాం. ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? జగన్ రెడ్డి ఒక దళితుడు పోటీ చేయడం నీకు ఇష్టం లేదా? ఒక సామాన్యుడు అసెంబ్లీకి రావడం నీకు ఇష్టం లేదా? నిన్ను ప్రశ్నిస్తాడని భయపడుతున్నావా అంటున్నాడు. నేను విషయంలోకి వెళ్దాం. అరే నీకు అసలు ఏమన్నా తెలుసా, లేకుంటే తెలియక మాట్లాడతావా? ఒక దళితుడు పోటీని అడ్డుకోవడానికి ఒక రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో నిన్ను తప్పిస్తే ఖచ్చితంగా ఇంకొక దళితుడికి సీటు కేటాయించాలి. రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ వాడిని తప్పిస్తే మరలా ఎస్సీ వాడికి సీటు కేటాయించాలి. ఎవడో వచ్చి పోటీ చేస్తానంటే సాగదు ఇక్కడ, రాజ్యాంగం ఒప్పుకోద్దు దానికి. ఈ మాత్రం కూడా తెలియకుండా ఎలాగరా నువ్వు అంటే వీడు ప్రజల్ని ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నాడో ఒకసారి గమనించిన ప్రజలారా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సంఘాల మీద వ్యతిరేకత వచ్చింది, బీసీ సంఘాలకు వ్యతిరేకత వచ్చింది, కాపు సంఘాలకు వ్యతిరేకత వచ్చింది. చాలామంది ఇండైరెక్ట్గా వర్క్ చేస్తున్నారు వీడి మీద, చాలామంది డైరెక్ట్గా వర్క్ చేస్తున్నారు. చాలా టీవీ ఛానల్స్లో డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. ఎందుకని ఇంత అలర జరుగుతూ ఉందంటే జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి అంటే ఇంతకాలం వీడు చెప్పే సొల్లు కథలైనటువంటి జనాలకు నేను చెప్తున్నాను వినండి. ఏమండి, ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, 151 ఎమ్మెల్యేలు కలిగినటువంటి బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి. ఆయన ప్రభుత్వాన్ని మానేసి, పరిపాలన మానేసి, రేపు పొద్దున ఎలక్షన్ ఎలా చేయాలనేది అది మానేసి, ఎవడో బేవర్స్ గాడు సామర్లకోటలో భోగం మేళం దగ్గర ఆటో కిరాలు వేసుకున్నటువంటి బేవర్స్ గాడు వాడు ఎక్కడో పోటీ చేస్తాడేమో, వాడు ఎక్కడన్నా అలర చేస్తాడేమో, వాడిని ఎలా తొక్కేద్దాం, దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడా ముఖ్యమంత్రి గారు? <laughs> రెండు బచ్చాగాడివి ఆయన ముందు. ఆయన దాకా ఎందుకు అసలు నీకు నాకు అర్థం కాదు. ఒక ఎమ్మెల్యేనే పట్టించుకోవాలి. ఎప్పుడైనా నువ్వు అసలు గమనించావా? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనా నీకు ఎవడైనా కౌంటర్ అవ్వడం చూసావా? ఎప్పుడైనా ఎవడైనా మాట్లాడడం చూసావా? నీకు నేనే ఎక్కువ, నేను కౌంటర్ అవ్వడమే ఎక్కువ. నీకు బచ్చగాడు నువ్వు, ఆటోలు తోలుకున్నటువంటి ఆటో డ్రైవర్ గాడు నువ్వు, భోగం వాళ్ళ దగ్గర కిరాలు వేసుకున్నటువంటి భోగం గాడు నువ్వు, వాళ్ళు ఇచ్చేటువంటి 200 రూపాయలు కమిషన్ తీసుకుని బతుకున్నటువంటి వాడు నువ్వు. నీవు ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయి లీడర్ నా కోసం మాట్లాడుకున్నాడు అనుకోవడం నీ అవివేకం అవుతుంది రాజేష్.